మూడు నాలుగు మాసాలు నేత వేసి అది అయితే ఒక డ్రెస్ అవుతుంది మరి సింగిరాలు గారు పెద్ద కోరిక పోయినారు ప్రభుత్వంతో చెప్పి ఒప్పించి ఈ చక్కటి కార్యక్రమాన్ని అందిస్తున్న మా సోదరులు నా బంగారా సోదరులు ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శిరస్వా నమస్కరిస్తున్నాం అలాగే యాడీలో వంకు బావిలో వంకు రామ్ అందరికీ వర్షం పడుతుంది మంచి ఆశీర్వాదంతో సేవలాల ఆశీర్వాదంతో ఈ పంటలు సమృద్ధిగా పండి ఇంటికి నేను పోయేది మా ఇంటికి వారి ఫ్యామిలీతో వచ్చేది సో వారితోనే అవి ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను అసలు బంజారా అంటే ఏంటి దాని అంటే చాలా ఇంపార్టెంట్ వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు అలాగే నేను డాక్టర్ రామ్ చంద్ర నాయక్ గారు తర్వాత మా విప్పు మురళి నాయక్ గారు ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్ నాకు కూడా అవకాశం కలిపింది ఆ రోజు సేవాలాల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం అన్న ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు ఏమంటే ఫస్ట్ ఏడే మీరు ఈ యొక్క తీసు చేస్తారు ప్లస్ సేవలాలు చేస్తారు ఏ మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండగగా గుర్తించి సమృద్ధిగా పండి నా తండాలలో ఉన్న సోదరులందరూ కూడా చక్కగా తమ వ్యవసాయం పైన దృష్టి సారిస్తారు కాబట్టి బంజారాలు అంటేనే ప్రకృతిని ప్రేమిస్తారు కష్టబోతులు వారికి మనసు చాలా ప్రేమించే గుణం తప్ప దేశించే గుణం లేదు నేను చాలా దగ్గరగా చూశాను ఎందుకంటే నేను వివిధ బోదాలలో పనిచేసినప్పుడు ఎక్కువ బంజారా ఏరియాలనే పనిచేసిన నెక్కొండ కానివ్వండి మురుగు కానివ్వండి ఈవెన్ వర్ధనపేట కానివ్వండి ఎక్కడ చేసినా కూడా వారితో నాకు చాలా అభినవ సంబంధం ఉంది ఈరోజు నేను శాసనసభ్యునిగా ఎన్నికైనా అంటే అది మీ ఆశీర్వాదం సేవలాల్ గారి ఆశీర్వాదం ఈ సభాఖంగా తెలియపరుస్తున్నాను తప్పనిసరిగా ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడిందో నాకేమీ మిగిల్చలేదు మా ప్రొఫెసర్ గారి సీతారాం అన్న అన్న ఇద్దరం చాలా మిత్రుల్లాగా ఒక కుటుంబం ఫ్యామిలీ లాగా